అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నందం రామారావు గారు రచించిన అమ్మ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? డాక్టర్ సాగర్ తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఇది నిజమేనా అనుకుంటూ మరోసారి తన ముందున్న రిపోర్ట్ని తీసి చదివాడు. ఆ రిపోర్ట్ని బట్టి తన తండ్రికి పిల్లలు పుట్టే అవకాశమే లేదు. అయితే మరి తనెలా? ఆలోచనలతో అతని తలలోని నరాలు చిట్లిపోయాయనిపించింది. ఎడమ చేతితో కణతల్ని గట్టిగా నొక్కుకున్నాడు. అతని అవస్థను గమనిస్తున్న డాక్టర్ భానుమూర్తి సాగర్ దగ్గరకు వచ్చి భుజం మీద చెయ్యి వేసి, మిస్టర్ సాగర్, నువ్వు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకూడదు. సైన్స్ ఎన్నో అద్భుతాలను సృష్టిస్తోంది. మనలాంటి డాక్టర్లు కూడా నమ్మలేని ఎన్నో వింతలు ఈ లోకంలో జరుగుతున్నాయి. మనిషి కంటే ప్రకృతి ఎన్నో రెట్లు గొప్పది. అయినా సాగర్, ఇది 25 ఏళ్ల నాటి విషయం అన్నాడు. కావచ్చు డాక్టర్, కానీ ఇది నా స్వవిషయం, అందుకే నాకింత బాధ. సాగర్, అది నిజం కాదని చెప్తున్నాను. మీ నాన్న నేను స్నేహితులం. మీ నాన్న ఓ రోజు నా దగ్గరకు వచ్చి సిగ్గుపడుతూ, భానుమూర్తి, నువ్వు పరీక్షించాలి, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళలేను, స్నేహితుడివి కాబట్టి నీ దగ్గరకు వచ్చాను. మా ఆవిడ్ని లేడీ డాక్టర్ పరీక్ష చేసి ఆవిడకు ఏ లోపం లేదని చెప్పింది. నువ్వు కూడా నన్ను పరీక్ష చేశావంటే నాకు తృప్తి అన్నాడు. నేను పరీక్ష చేశాను. మీ నాన్నకి పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఆ విషయం మీ నాన్నతో చెప్పడానికి బాధపడి అబద్ధం చెప్పాను. మీ నాన్న ఎంతో సంతోషిస్తూ వెళ్ళిపోయాడు. నిజం దాచినందుకు నేను చాలా విచారించాను. ఏదో ఒకరోజు నిజం చెప్పాలనుకున్నాను. ఇంతలో నేను అమెరికా వెళ్ళిపోయాను. మరో 2 ఏళ్లకు నువ్వు పుట్టినట్టు మీ నాన్న ఉత్తరం రాశాడు. ఇక ఆ తర్వాత ఆ విషయమే నేను మర్చిపోయాను. నేను ఈ ఊరొచ్చి ఇప్పటికీ 6 నెలలు అయింది. నువ్వు డాక్టర్ అయినందుకు చాలా ఆనందించాను. రాత్రి ఎందుకో పాత ఫైళ్ళు తిరగేస్తూ ఉంటే ఆ రిపోర్ట్ కనబడింది. రాత్రంతా దాని గురించి ఆలోచిస్తూ ఉండడంతో ఫైళ్ళ సంగతి మర్చిపోయాను. ఉదయమే ఈ ఫైలు నీకంటబడింది. నీ బలవంతం మీద ఈ నిజం చెప్పాల్సి వచ్చింది. సాగర్, ఈ విషయాన్ని గురించి ఆలోచించకు. ఒక్కోసారి మనం అనుకోనివి జరుగుతూ ఉంటాయి అన్నాడు డాక్టర్ భానుమూర్తి ఎంతో అనునయంగా. డాక్టర్ భానుమూర్తి తను అనవసరంగా చెప్పానని బాధపడ్డాడు. ఇది ఏ అనర్థాలకు దారితీస్తుందోనని భయపడ్డాడు. సాగర్కి ఎదురుగా ఉండలేక తలుపు తీసుకొని బయటికి వెళ్ళాడు. కానీ సాగర్ ఆ విషయాన్ని మర్చిపోలేదు. సీరియస్గానే తీసుకున్నాడు. ఎన్ని విధాలుగా చూసినా తన తండ్రికి సంతాన యోగ్యత లేదు. కానీ ఆ విషయం ఆయనకి తెలీదు. తను మాత్రం పుట్టాడు. ఎలా? ఇదెలా సాధ్యం? కళ్ళు తెరిచి చూశాడు సాగర్. ఎదురుగా రాధాకృష్ణుల చిత్రం గోడకి వేలాడుతూ కనిపించింది. రాధ కృష్ణుడు కౌగిలిలో పరవశిస్తోంది. ఆమె కళ్ళు అరమోడుపులయ్యాయి. శరీరం అలౌకిక ఆనందాన్ని అనుభవిస్తోంది. ఆ చిత్రం అంటే తనకెంతో ఇష్టం. అందుకే తెచ్చుకొని తన గదిలో తగిలించుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ రాధ స్థానంలో తన తల్లి, కృష్ణుడి స్థానంలో తన తండ్రి కాదు, ఎవరో ఉన్నారు. సాగర్ గుండెల్లో 1000 తుఫానులు చెలరేగాయి. బాబు సాగర్, మీ అమ్మలాంటి మంచి స్త్రీ నా భార్య కావడం నా అదృష్టం. నువ్వు కూడా మీ అమ్మకు నచ్చిన అమ్మాయినే చేసుకో, సుఖపడతావు అంటూ తండ్రి అప్పుడప్పుడు అనేవాడు. ఆ మాటలు ఆ రోజుల్లో విని ఆనందించేవాడు. కానీ ఈ రోజుల్లో గుండెల్లో మంటలు రేపుతున్నాయి. నాన్న, నువ్వు కూడా మోసపోయావు అనుకున్నాడు సాగర్ బాధగా. ఇంతలో ఫోన్ మోగింది. సాగర్ రిసీవర్ తీసుకున్నాడు. అవతల తల్లి గొంతు. బాబు సాగర్, 2 అవుతుంది, ఇంకా భోజనానికి రాలేదే? తల్లి ఆప్యాయంగా అడిగింది. సాగర్కి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. మళ్ళా తల్లే అంది. బాబూ, ఏదైనా కేసు గురించి ఆలోచిస్తున్నావా? ముందు ఇంటికొచ్చి భోజనం చేసి వెళ్ళు. మీ నాన్నగారు నీ కోసం కనిపెట్టు కూర్చున్నారు. ఆ రిపోర్టు చదివిన దగ్గర నుంచి సాగర్కి తండ్రి మీద విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది. అందుకే తల్లి అన్న చివరి మాటతో అతను చలించిపోయి వెంటనే కదిలాడు. ఇప్పుడే వచ్చేస్తున్నా అని ఫోన్ పెట్టేసి బయటకొచ్చాడు. స్కూటర్ మీద పావుగంటలో ఇంటికొచ్చాడు. స్కూటర్ చప్పుడు విని తల్లి అనసూయ బయటకొచ్చి, ఈవేళ ఇంత ఆలస్యమైందేమిటి బాబూ అని ఆరాటంగా అడిగింది. సాగర్ తలెత్తి తల్లి ముఖంలోకి చూడలేకపోయాడు. తల్లిని తప్పించుకొని గబగబా లోపలికి వెళ్ళాడు. డ్రెస్ మార్చుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. అప్పటికే తండ్రి రాజారావు కుర్చీలో కూర్చొనున్నాడు. నాన్నా, మీరింతవరకు భోజనం చేయలేదా? అసలే మీ కొంట్లో బాగుండడం లేదు. ఇంతవరకు భోజనం చేయకుండా ఉండడం మంచిది కాదు అన్నాడు కుర్చీ జరుపుకొని కూర్చుంటూ సాగర్. అనసూయ వడ్డించసాగింది. ఇద్దరూ భోజనం చేయసాగారు. ప్రతిరోజు భోజనం చేస్తున్నప్పుడు తన హాస్పిటల్ విశేషాలు తల్లికి చెప్పడం సాగర్ అలవాటు. కానీ ఈరోజు తలెత్తి తల్లివైపు చూడడమే అసహ్యం అనిపిస్తోంది. ఎవరో తరుముకొస్తున్నట్టు గబగబా భోజనం చేసి వెళ్ళిపోయాడు సాగర్.
కొడుకు ప్రవర్తన వింతగా ఉన్నా అనసూయ పెద్దగా పట్టించుకోలేదు. సాగర్కి ఇంట్లో తల్లికి ఎదురుగా ఉండడం చాలా దుర్భరంగా ఉంది. కళ్ళు మూసుకున్నా తెరిచినా అతనికి ఒకే ఒక్క విషయం మనసులో మెదిలి సంచలనం కలిగిస్తోంది. తన తల్లి ఎవరి వల్లనో తనని కన్నది. తన తండ్రికి అసలు విషయం తెలియకపోవడం వలన తనని తన సొంత కొడుగ్గానే భావిస్తున్నాడు. తనదెంతో హీనమైన బ్రతుకు. తన తండ్రి ఎవరో తెలీదు. తనింతకాలం రాజారావుని తండ్రిగానే భావిస్తూ వచ్చాడు. తనకి ఈ విషయం తెలియకపోయినా బాగుండేది. ఇప్పుడు తనకి తెలిసింది కాబట్టి తండ్రికి చెప్పడం తన విధి. ఇంకా ఆయన్ని తమ సొంత కొడుకనే భ్రమలో ఉంచడం క్షమించరాని నేరం. వారం రోజులు గడిచాయి. సాగర్కి ఇంటికి రావడానికే దుర్భరంగా ఉంది. తల్లిని అమ్మ అని పిలవలేకపోతున్నాడు. ఇంటికి రాగానే గలగలా మాట్లాడే సాగర్ ఒక్కసారిగా మూగవాడిలా మారడం చూసి తల్లి కంగారు పడింది. చాలాసార్లు కారణమేమిటని సాగర్ను అడగడానికి ప్రయత్నించింది. కానీ సాగర్ తల్లిని తప్పించుకొని తిరగసాగాడు. ఉదయం 7 గంటలకి హాస్పిటల్కి వెళ్ళిపోయేవాడు. మధ్యాహ్నం భోజనం అక్కడికే తెప్పించుకునేవాడు. రాత్రి 10 గంటలు దాటిన తర్వాత ఇంటికొచ్చేవాడు. 1-2 సార్లు రాజారావు అడిగాడు. రీసెర్చ్ వర్కు కొంత పూర్తి చేయాల్సి ఉందని, అంచేత తన మనసు దాని మీదనే లగ్నం చేయాల్సి ఉందని సమాధానం చెప్పాడు. ఆ సమాధానం ఆయనకి తృప్తి కలిగించకపోయినా మాట్లాడలేదు. అనవసరంగా ఆయన ఎవరిని నొప్పించడు. కొడుకును కూడా స్నేహితుల్లా చూడడం ఆయన అలవాటు. ఓ రోజు అనసూయ బాత్రూంలో కాలు జారి పడింది. రాజారావు సాగర్కి విషయం చెప్పి వెంటనే హాస్పిటల్ నుంచి రమ్మన్నాడు. ఆ విషయం వినగానే బాధ కలిగినా ఎందుకో ఇంటికి వెళ్ళాలనిపించలేదు. నేనిప్పుడు అర్జెంట్ కేసు చూస్తున్నాను, రావడానికి కుదరదు అని ఫోన్ పెట్టేశాడు సాగర్. కొడుకు సమాధానం రాజారావుకి ఆశ్చర్యం కలిగించింది. కర్తవ్యం గుర్తుకొచ్చి భార్యని వేరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ రాత్రి 9 దాటాక ఇంటికొచ్చాడు సాగర్. డ్రెస్ మార్చుకొని భోజనం చేశాడు. ఆ తర్వాత పైకి వెళ్ళి తన గదిలో పడుకున్నాడు. తల్లిని పరామర్శించలేదు. కనీసం తల్లికి ఎలా ఉందని తండ్రిని కూడా అడగలేదు. మర్నాడు ఉదయం మామూలుగా లేచి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. కొడుకు ప్రవర్తన అనసూయకి రాజారావుకి చాలా మనస్తాపం కలిగించింది. అనసూయ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడవకు అనసూయ, అసలే నీ ఒంట్లో బావుండలేదు అన్నాడు రాజారావు. మన బాబు మారిపోయాడండి. రాజారావుకు కూడా ఆ మాట నిజమే అనిపించింది. కానీ పైకి మాత్రం నవ్వేస్తూ, ఛ అదేం లేదు, ఏదో రీసెర్చ్ వర్క్ ఉందని చెప్పాడుగా, బహుశా దాని గురించే ఆలోచిస్తున్నాడేమో అని మరిపింపజూశాడు.
లేదండి, వాడు మారిపోయాడు. బాబు నన్ను అమ్మా అని పిలిచి నెల రోజులైందండి. వాడికి నా మీద ఎందుకో చాలా కోపం వచ్చింది. కనీసం ఆ కారణం ఏమిటో తెలిసినా బావుండును అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. రాజారావు నిరుత్తరుడయ్యాడు. ఇంతకుముందు రోజు ఉదయం సాయంత్రం నా దగ్గర కూర్చొని హాస్పిటల్ కబుర్లు చెప్పేవాడు. ప్రతి పనికి నన్నే పిలిచేవాడు. వాడు హాస్పిటల్కి వెళ్లే వరకు నేను వెంట ఉండాల్సిందే. ఒక్కోసారి చిన్నపిల్లల్లాగా నా చేత అన్నం తినిపించుకునేవాడు, తల దువ్వించుకునేవాడు. రాత్రిపూట కాసేపు నా పక్కన కూర్చొని నా యోగక్షేమాలు అడిగేవాడు. అటువంటి నా బిడ్డ ఇప్పుడు నా నీడనే అసహించుకుంటున్నాడు, నన్ను తప్పించుకొని తిరుగుతున్నాడు. నేను వాడికి ఏం ద్రోహం చేశానండి? కనీసం నా తప్పేమిటో చెప్పొచ్చు కదా. దుఃఖం ముంచుకు రావడంతో మాట్లాడలేక ఆగిపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న భార్యని ఎలా ఓదార్చాలో ఆయనకు అర్థం కాలేదు. భార్య భుజం మీద చెయ్యి వేసి, అనసూయ ఏడవకు, విషయం నేను తెలుసుకుంటానుగా అన్నాడు. అనసూయ మౌనంగా ఉండిపోయింది. ఆ రాత్రి సాగర్ భోజనం చేసి తన గదిలోకి వెళ్ళాడు. రాజారావు కొడుకు వెనకాలే వెళ్ళి సాగర్ అని పిలిచాడు. ఏమిటి నాన్నా అని అడిగాడు. నీతో కొద్దిగా మాట్లాడాలి. కూర్చోండి నాన్నా అంటూ కుర్చీ జరిపాడు. సాగర్, నువ్వు చదువుకున్న వాడివి, నీకిలా చెప్పాల్సి రావడం చాలా దురదృష్టం. ఏమిటి నాన్నా? సాగర్, ఈ ప్రపంచంలో అతి విలువైన వ్యక్తి తల్లి. వేదాల్లో కూడా మాతృదేవోభవ అని తల్లికే ప్రథమ స్థానం ఇచ్చారు. తన పిల్లల కోసం ప్రాణాల్ని సైతం వెచ్చించే తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీరదు బాబు. తల్లి ప్రేమను ఆప్యాయతను పొందిన మనిషి జన్మ ధన్యమవుతుంది అని ఆగాడాయన. సాగర్ మౌనంగా వింటున్నాడు. సాగర్, మీ అమ్మ నీ కోసం ఎంత శ్రమపడిందో, నిన్ను ప్రాణంగా భావించి ఎంత అపురూపంగా పెంచిందో మాటల్లో చెప్పలేను. చిన్నప్పటి నుంచి నీది అనారోగ్య శరీరం, నిద్రాహారాలు మాని నీకు సేవ చేసి తన అనారోగ్యం తెచ్చుకుంది. నువ్వు నవ్వితే పొంగిపోయేది, నువ్వు అమ్మ అని పిలిస్తే సంబరపడేది. అటువంటి తల్లి లభించడం నీ పూర్వజన్మ సుకృతం. తండ్రి మాట పూర్తి కాకుండానే సాగర్ నాన్నా అంటూ కొంచెం కోపంగా అరిచాడు. నాన్న, నాది అదృష్టం కాదు, దురదృష్టం అన్నాడు. రాజారావు తెల్లబోయాడు. నాన్న, అమ్మ మీరు అనుకున్నంత మంచిది కాదు, ఆవిడ మనల్ని మోసం చేసింది. రాజారావు విస్తుపోయి చూశాడు. అవును నాన్న, ఆవిడ్ని మీరెంతో ప్రేమించారు. ఆవిడ మీ అంత మంచి వ్యక్తిని మోసం చేసిన దుర్మార్గురాలు అన్నాడు సాగర్. కొడుకు అన్న మాటతో రాజారావుకి ఎక్కడలేని కోపం వచ్చింది. సాగర్ చెంప చెల్లుమనిపించాడు.
తల మీద పెట్టుకొని పూజించాల్సిన తల్లిననాల్సిన మాటేనా ఇది? అనసూయ నా ప్రాణం, ఆమెనొక్క మాట అంటే నేను సహించను అన్నాడు రాజారావు. నాన్న, అసలు విషయం తెలిస్తే మీరు కూడా ఆ మాటే అంటారు అంటూ లేచి డాక్టర్ భానుమూర్తి ఇచ్చిన రిపోర్ట్ చదివి వినిపించి, నాన్న విన్నారు కదా, మీకు సంతాన యోగం లేదు అంటే అర్థమైందా? నేను మీ కొడుకుని కాను, ఆవిడెవరితోనో అంటూ సాగర్ ఏదో అనబోయాడు. వెంటనే రాజారావు అడ్డుపడి, సాగర్, నాకు పిల్లలు పుట్టరు అనే విషయం నాకెప్పుడో తెలుసు. అనసూయకు అవకాశం ఉంది. కొంతమంది డాక్టర్లు కృత్రిమ గర్భోత్పత్తికి సలహా ఇచ్చారు. అనసూయ అందుకు ఒప్పుకోలేదు. నేను అనసూయను మళ్ళీ పెళ్లి చేసుకోమన్నాను. ఆ మాట అన్నానని నాతో వారం రోజులు మాట్లాడడం మానేసింది. ఆ రోజుల్లోనే అనసూయకు కడుపులో బల్ల పెరిగింది. అందరూ గర్భవతి అయిందనుకున్నారు. ఇది ఒకందుకు మంచిదే అనుకున్నాను. మీ అమ్మని ఢిల్లీ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించాను. అక్కడే హాస్పిటల్లో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. మా పక్క రూంలో ఉన్న స్త్రీ 3 రోజుల పసికందును వదిలేసి వెళ్ళిపోయింది. అందరూ కంగారు పడుతుంటే అక్కడి హాస్పిటల్ సూపరింటెండెంట్ నాకు పరిచయస్తుడు కావడం వలన ఆయన అనుమతితో మేము ఆ పిల్లవాడిని పెంచుకోవడానికి తీసుకున్నాం. తిరిగి ఊరొచ్చాం. మాకు పుట్టిన బాబే అని అందరికీ చెప్పాం. అందరూ నమ్మేశారు. ఆ బాబే ఈ సాగర్. మీ అమ్మ కన్న కొడుకు కంటే ఎక్కువ ప్రేమతో నిన్ను పెంచి పెద్ద చేసింది. నువ్వు తన కొడుకువేనని మురిసిపోయేది. ఇప్పుడు చెప్పు సాగర్, నీ తల్లి చేసిన తప్పేమిటి? పిల్లాన్ని తీసుకొచ్చి పెంచుకోవడం తప్ప? ఏమిటి నీ తల్లి చేసిన తప్పు? ఆవేశంగా అడిగాడు రాజారావు. సాగర్కి ఈ ప్రపంచమంతా గిర్రున తిరిగినట్లయింది. రెండు పెద్ద మంచుదిమ్మిల మధ్య శరీరాన్ని ఉంచి నొక్కినట్లుగా అయిపోయాడు. ఈ లోకములో దొంగగా, అనాథగా రోడ్ల మీద ఆడుకోవలసిన వాణ్ణి తీసుకొచ్చి అందలం ఎక్కించారు. అక్రమ సంతానాన్ని ఎంతో ప్రేమతో పెంచారు. కానీ తను ఆ తల్లినే అనుమానించాడు. తనని కన్న తల్లికి తనక్కర్లేకపోతే తనని తీసుకొచ్చి కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమించి పెంచిన అమ్మని తను అమ్మ అని పిలవకుండా బాధ పెట్టాడు. తనని పెంచిన తల్లే నిజమైన అమ్మ. సాగర్ గొంతులో నుండి చాలా రోజుల తర్వాత అమ్మా అన్న శబ్దం బయటకొచ్చింది. పుట్టిన ప్రతి ప్రాణి ఏడుపులోనూ, బాధలోనూ, దుఃఖంలోనూ, ఆనందంలోనూ అప్రయత్నంగా వచ్చే శబ్దం, ప్రాణమున్న ప్రతి జీవి చేసే ఆలాపన అమ్మ అన్న పదం. ఆ ఇల్లంతా మారు మ్రోగిపోయింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన నందం రామారావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.